Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం శ్రీ అవంతి సిల్క్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి బషీర్బాగ్లో ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్త సంవత్సరానికి అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటి అంటే అన్నీ మనకి handloom sarees ఉంటాయండి, ప్యూర్ ఉంటాయన్నమాట అన్నీ. సో వీళ్ళ దగ్గర మనకి pure kanchipattu sarees, Gadwal sarees, Narayanpet, Chanderi, cotton sarees, Pochampally sarees, dress materials అన్నీ ఉంటాయన్నమాట. సో ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి అన్నీ. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నమస్కారం అండి. అందరికీ నూతన కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని ఆశిస్తూ నేను అవంతి సిల్క్స్ తరఫు నుంచి విజయ్ కుమార్ శర్మ మీ అందరికీ నూతన కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ మేము కొత్త సంవత్సరము ఫస్ట్ పండుగ సంక్రాంతి సందర్భంలో మళ్ళీ ఒకసారి మీకు డిస్కౌంట్ సేల్స్ ఆఫర్ చేస్తున్నాము. అందరూ వచ్చి మా ఆఫర్ని వినియోగించుకోవాలని మేము ఆశిస్తున్నాము. మా దగ్గర ఈ సంవత్సరం కొత్త కొత్త వెరైటీస్ మళ్ళీ మేము ఇంట్రొడ్యూస్ చేశాము. ప్రతి సంవత్సరం లాగా డ్రెస్సర్లో మంచి కలెక్షన్ ఉంది. ఉప్పాడలో చాలా మంచి కలెక్షన్ తయారు చేశాము. అజరక్ ప్రింట్లో చాలా మంచి కలెక్షన్ ఉంది. బందేజ్లో చాలా మంచి కలెక్షన్ ఉంది.
అన్నీ ప్యూర్ ఉంటాయి మన దగ్గర.
ప్యూర్ మా దగ్గర అన్ని చేనేత వస్త్రాలే ఉంటాయండి. మా దగ్గర మీకు అన్ని handloom వెరైటీసే దొరుకుతాయి. డ్రెస్ మెటీరియల్ కానీ చీరలు కానీ మేము ఓన్లీ handloom వెరైటీస్ పైనే పనిచేస్తాం. మా దగ్గర సింథటిక్ వెరైటీస్ ఏమాత్రం ఉండవు. సిల్క్ మషిన్ మేడ్ ఐటమ్స్ మా దగ్గర ఏమాత్రం ఉండవు.
అన్నీ handloom.
అన్ని handloom ఐటమ్సే మేము తయారు చేస్తాము, అదే అమ్ముతాము.
ఓకే.
సో మీకు రండి, మీకు ఒకసారి నేను ఒక్కొక్క వెరైటీ చూపిస్తాను. Please come.
First ఏం చూపిస్తున్నారు?
ఇది ఉప్పాడ సిల్క్ అండి.
ఉప్పాడ సిల్క్.
ఉప్పాడ సిల్క్లో చాలా వెరైటీస్ మీరు చూశారు.
ఓకే.
ఈ సంవత్సరం మేము ఇది కొత్త డిజైన్ ఇంట్రడ్యూస్ చేశాము.
ఓకే.
ఈ బార్డర్లో కొంచెం మార్పు చేశాము, టెంపుల్ డిజైన్ చేశాము, ఇది రిచ్ పల్లో చేశాము.
టెంపుల్ డిజైన్ టైప్లో ఇచ్చారు. రిచ్ పళ్ళు. ఓకే.
ప్లస్ దీన్ని బ్లౌజ్ కూడా కొంచెము ప్లెయిన్ చేశాము.
ప్లెయిన్ ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చీర మొత్తం కూడా బూటా వస్తుంది, ఫుల్ బూటా వస్తుంది.
ఓకే.
ఇది ఒక కొత్త డిజైన్ చేశాము ఉప్పాడలో.
ప్యూర్ ఉంటాయండి క్వాలిటీ అన్నీ. ఇందాక చెప్పినట్లు అన్నీ handloom ఉంటాయన్నమాట.
క్వాలిటీ handloom వెరైటీ ఉంటుంది.
ఓకే.
మా సిల్క్ వచ్చి మీకు గ్యారంటీడ్ సిల్క్ ఉంటుంది.
ఓకే.
సో మా సిల్క్ సిల్క్ బై సిల్క్ రెండు దారాలు కూడా సిల్కే ఉంటాయి, తానా కానీ బానా కానీ.
సిల్క్ మార్క్ ఉంటుంది. ఓకే.
ఇంట్లోనే ఇంకొక వెరైటీ చేసాము. ఇది విత్ బూటా, ఫుల్ బూటాతో చేసాము ఒకటి. ఇది కూడా ఒక కొత్త design, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
green pink colour combination చాలా బాగుంటుందండి. ఓకే.
ఇది ఒకటి డిజైన్ చూడండి.
ఇది కూడా ఉప్పాడ.
ఇది కూడా కొత్త కలర్ డిజైన్ ఇంట్రొడ్యూస్ చేశాము ఉప్పాడలోనే.
ఓకే. ఉప్పాడనేనా ఇది కూడా?
మీకు వెరైటీస్ చూపిస్తున్నాను.
ఓకే.
ఈ స్ట్రైప్స్ బ్లౌజ్ వచ్చింది దీనికి, ఇది ఫుల్ బూటా ఉంది. ఇంకొకటి ఇంతకుముందు లాగా మీకు ఇరెగ్యులర్గా వచ్చే ఉప్పాడ,
ఓకే.
ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఈ డిజైన్ ఉంది, దీన్ని కంటిన్యూ చేస్తూ ఉంది.
హుహు.
దీన్ని ఉప్పాడలోనే pochampally బార్డర్ వస్తుంది, pochampally బార్డర్ వస్తుంది.
ఉప్పాడలోనే pochampally డిజైన్ ఇచ్చారు. బార్డర్. ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు, Contrast blouse,
హుహు. blouse. Okay.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కూడా మీకు కలర్స్ వేరే వేరే కలర్స్ అన్నీ వస్తాయి.
హుహు.
ఇక చిన్నగా మీకు ఎకనామికల్ ప్రైస్లో ఉప్పాడలోనే జామ్దాని ఒక చీర ఒకటి చూపిస్తున్నాను.
ఓకే. ఎలా ఉంటాయి ప్రైస్ రేంజెస్ వీటివి?
ఇది మీకు 4000 నుంచి మా దగ్గర ఇప్పుడు 10,000 వరకు ఉప్పాడలో వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది జామ్దాని వర్క్, దీంట్లో ఒక్క పోగు కూడా బయటికి రాదు.
హుహు. ఓకే.
మీకు దీని డిఫరెన్స్ చూపిస్తాను
హ్మ్.
చూడండి. దీన్ని జామ్దాని వర్క్ అంటారు.
ఓకే.
ఇది ఒక్క పోగు కూడా బయటికి రాదు. ఇది రివర్స్ సైడ్ చూపిస్తున్నాను నేను మీకు.
హుహు.
దీన్ని ఈ సైడ్ ఇట్లా ఇలా ఉంటుంది. దీన్ని జామ్దాని వీవింగ్ అంటారు. This is called Jamdani weaving.
Okay.
ఒక సింగిల్ జరీ దారం కూడా బయటికి రాదు. So these are our Uppada varieties.
హుహు.
Gadwal sarees, Gadwal sarees ఈ మధ్య కాటన్లో చాలా తక్కువ కలెక్షన్.
Gadwal sarees. okay. ఇందాక మనం ఉప్పాడ sarees చూసాము. ఇప్పుడు గద్వాల్ sarees.
ఇప్పుడు గద్వాల్ sarees చూడండి, కాటన్లో చిన్న బార్డరు, సిల్క్ బార్డర్, సిల్క్ పళ్ళు.
వావ్! హుహు. ఓకే.
ఇది ఒక వెరైటీ. దీంట్లో కూడా ఒక 10 కలర్స్ ఉన్నాయి మా దగ్గర.
హుహు.
ఇది Gadwal cotton,
Gadwal cotton sarees అండి ఇవి. కాటన్‌లోనే మనకి గ్రాండ్‌గా ఉన్నాయన్నమాట ఇవి కొంచెం.
Gadwal cotton grand. ఇది దీని విశేషత ఏంటిదంటే సిల్క్ బార్డర్ ఉంటుంది, కాటన్ బాడీ ఉంటుంది.
హుహు. ఓకే. కాటన్ బాడీ ఉంటుంది. ఓకే.
ఇది దీని ఇంపార్టెంట్. దీంట్లో జరీ కూడా ప్యూర్ జరీ ఉంటుంది.
హుహు. హుహు.
ఇది సీకో cotton and silk mix.
హుహు.
ఇది గద్వాల్లో ఇది cotton and silk mix saree.
హుహు.
ఇది గద్వాల్లో పట్టు చీర, గద్వాల్ పట్టు చీర.
ఓకే. గద్వాల్ పట్టు saree.
రకరకాల పెద్ద బార్డర్, చిన్న బార్డర్, అన్ని విధాలుగా.
హుహు. హుహు. కాంట్రాస్ట్ ఇచ్చారు.
పెద్ద బార్డర్ ఉంది.
హుహు.
దీంట్లో variety of borders, colour combinations వెరైటీగా ఉంది.
colour combination కూడా చాలా బాగుందండి. రిచ్ పళ్ళు ఇచ్చారు.
పళ్ళు కూడా ఇదిగోండి, ఇది పేస్టల్ కలర్లో ఇవాళ రేపు చాలా అడుగుతున్నారు.
Pastel colour. హుహు.
We have different pastel colours in this.
Okay.
ఈ కాంబినేషన్ మీరు చూడండి, light pista green with pink,
హుహు. Light green, pista green. Border ఇచ్చారు.
pink border.
Border, పళ్ళు.
చాలామంది ఇలాంటి పేస్టల్ కలర్స్ ఇవాళ రేపు లైక్ చేస్తున్నారు.
అవును.
ఇది కూడా చేశాము. ఇది రెగ్యులర్గా వచ్చే గద్వాల్లో రెగ్యులర్గా వచ్చే మన half white with ఇది బ్లూ బార్డర్ ఉంది.
Half white.
Half white with red, maroon, pink ఇవి రెగ్యులర్గా ఉంటాయి మాది.
okay. హుహు. okay. వీటి రేంజెస్ ఎలా ఉంటాయండి? Price range?
Ranges మీకు కాటన్ నుంచి ఒక 3000 నుంచి సిల్క్ మనకు 15,000, 20,000 వరకు మా దగ్గర చీరలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇంకొక వెరైటీ నారాయణపేట్ saree. ఇది నారాయణపేట్ silk saree.
హుహు. Narayanpet. Okay.
నారాయణపేటలో
నారాయణపేటలో కాటన్ చూసుంటారు మీరు. ఇవి వచ్చేసరికి సిల్క్ అన్నమాట.
సిల్క్, దాంట్లో చెక్స్ ఉంది.
ఓకే.
ప్లెయిన్ కూడా చూపిస్తాను నేను మీకు.
చెక్స్ వచ్చేసరికి బార్డర్‌లో మనకి టెంపుల్ డిజైన్ ఇచ్చారండి. సో, ఇలా వస్తుందన్నమాట. అన్నీ ప్యూర్ ఉంటాయి. handloom sarees అన్నమాట అన్నీ.
నారాయణపేట చెక్స్ ఉంది.
ఓకే.
ఇది ప్లేన్, ఇది రెగ్యులర్.
ప్లెయిన్.
చాలా చీరలు అన్ని handloom వెరైటీస్లో మార్పులు చాలా వచ్చాయి, కానీ ఇది నారాయణపేట వచ్చే వరకు అదే పాత ప్యాటర్నే ఉంది, సేమ్, ఇది అది మారలేదు.
ఓకే. ఇలాగే ఉంటుంది. ఓకే.
దీంట్లో ఒకటి కొత్తగా బూటా వచ్చింది,
ఓకే. ప్లెయిన్ కాకుండా మనకి బూటీస్ వస్తుందన్నమాట.
బూటా కూడా వచ్చింది.
సో ఇది వచ్చేసరికి చెక్స్ ఉంటుంది.
ఇది నారాయణపేటలో ఈ మూడు వెరైటీస్ ఉన్నాయి, ప్లెయిన్, చెక్స్ విత్ బూటా.
ఓకే. 3 వెరైటీస్. కలర్స్ ఉంటాయా దీంట్లో?
కలర్స్ ఉన్నాయండి అన్నింటిలో 10 10 కలర్స్ మనకు దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఇది ప్యూర్ సిల్క్లో ఇంకొక వెరైటీ, ఇల్కల్ saree, కర్ణాటక సిల్క్ ఇది.
ఓకే.
ఇందులో ఒక వెరైటీ మనం ఈ సంవత్సరం కొత్తగా మనం ఇంట్రొడ్యూస్ చేశాము, ఇల్కల్ saree. దీంట్లో కూడా రకరకాల కలర్స్ ఉన్నాయి. అది చిన్న బార్డర్, ఇది gap border. We have different different varieties of silks. ఇదిగో చూడండి, ఇది గ్యాప్ బార్డర్, కలర్ కాంబినేషన్ గ్రాండ్గా కూడా ఉంది.
వావ్! చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయన్నమాట. రిచ్ పళ్ళు ఉంటుంది.
అవును, రిచ్ పళ్ళు ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Blouse contrast blouse. Okay.
Very durable. Silk క్వాలిటీలో మాత్రం ప్యూరిటీ ఉంటుంది. జరీ కూడా మీకు సర్టిఫైడ్ జరీ వస్తుంది, ప్యూర్ జరీ.
ఓకే.
దీంట్లో ఇంకొక వెరైటీ, కొంతమంది చిన్న బార్డర్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళ గురించి ఈ చిన్న బార్డర్. ప్రతి ఒక్క వెరైటీలో మీకు 6 to 7 colours మీకు దొరుకుతాయి ఇక్కడ మన దగ్గర.
Okay.
So we have this variety of Ilkal sarees. ఇంకొక మన రెగ్యులర్ మన Telangana variety Pochampally silk saree.
Next Pochampally saris. Okay.
ఇది రకరకాల దీంట్లో ఇది మినిమం రేంజ్, ఇది 8,000 change వస్తుంది డిస్కౌంట్ తర్వాత Starting range.
Design. Okay. Starting ఉంటుంది ఇది రేంజ్. Okay.
ఇది మీకు దీంట్లో ఇది డబల్ ఇక్కత్, ఇది విత్ బూటా.
ఓకే.
ఇది స్పెషల్గా వీవ్ చేపించాము, తేలియా డిజైన్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. ఇది pochampally వర్క్లో స్పెషల్ వర్క్. దీంట్లో చాలా చాలా నేత చేసే వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. ఇది చాలా స్కిల్డ్ వర్క్.
ఒక్కొక్క saree చేయడానికి మనకి ఎన్ని డేస్ పడుతుంది సార్?
ఇది కనీసం ఒక చీర తయారు చేయడానికి 15 రోజులు పడుతుంది.
ఓకే. 15 డేస్ అయితే పడుతుందండి. ప్యూర్ ఉంటుందన్నమాట.
ప్యూర్ సిల్క్ ఉంటుంది, దీనికి జరీ ఏమి లేదు దీంట్లో.
ఇవన్నీ handloom sarees, మెషిన్ది కాదు, handloom sarees అన్నమాట.
దీంట్లో ఇదే వెరైటీ కాటన్లో కూడా వస్తుంది. ఒక కాటన్ చీర కూడా చూపిస్తాను నేను మీకు.
ఓకే. అంటే ఇది కాటన్ కదా సార్? పట్టు అయితే సిల్క్.
ఇది సిల్క్ అండి, ఇది ప్యూర్ సిల్క్, ఇది pure cotton, same variety.
ఓకే. Cotton. okay. కాటన్లో కావాలనుకుంటున్నా కాటన్లో కూడా తీసుకోవచ్చు.
Handloom కట్టే వాళ్ళు చాలా ఇష్టపడతారు. ఇది handloom కట్టే వాళ్ళు చాలా ఇష్టపడతారు.
డిజైన్ సేమ్ ఉంటుంది మనకి దీంట్లో. సిల్క్లో కావాలంటే సిల్క్లో తీసుకోవచ్చు, లేదు కాటన్ కావాలనుకుంటే మనం కాటన్ తీసుకోవచ్చు.
సిల్క్ తీసుకోవచ్చు, కాటన్ కావాలంటే కాటన్ తీసుకోవచ్చు.
ఇది పళ్ళు.
పళ్ళల్లో కూడా డిజైన్ చేశాము.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ చేసాము.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ saree మొత్తం డబల్ ఇక్కత్ వర్క్ ఇది.
దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
దీని ప్రైస్ మీకు 5000, కాటన్ వచ్చి 5000 నుంచి 10,000 వరకు కాటన్ ఉంది.
ఓకే.
అరౌండ్ సిల్క్ వచ్చి అరౌండ్ 20,000 ఉంది.
ఓకే.
Chanderi saree ఉంది. Chanderi సారీస్లో మీకు రెగ్యులర్ క్యాజువల్ వేర్కి, ఆఫీస్ వేర్కి ఇలాంటివి మనకు రెగ్యులర్గా కొత్త కొత్త ప్రింట్స్ తెచ్చాము దీంట్లో.
Chanderi sarees. ఓకే.
ఇది indigo blue, Kalamkari print,
చందేరిలోనే different different designs ఉంటాయండి.
different డిఫరెంట్గా.
చందేరి కాటన్ ఇది
ఇది కాటన్ అండ్ సిల్క్, ఒక దారం కాటన్, ఒక దారం సిల్క్.
సిల్క్. ఓకే. ఆహా!
దీనికి స్టార్చ్ పెట్టుకోవాలనుకుంటే స్టార్చ్ అప్లై చేయవచ్చు, లేకుంటే వద్దనుకున్న వాళ్ళు హాయిగా ఐరన్ చేసి కట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
వెరీ డ్యూరబుల్ ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెరీ డ్యూరబుల్.
చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. చాలా సాఫ్ట్ ఉంది.
క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. దీంట్లోనే మనం ఇప్పుడు సిల్క్ చూద్దాం.
దీంట్లో కూడా వెనకాల చూసుకోవచ్చు మీరు. చాలా కలర్స్, డిజైన్స్ అయితే ఉంటాయండి. షాప్‌కి విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చనమాట మీరు.
ఇది చందేరిలో silk, secular traditional saree.
చందేరిలోనే silk. Okay.
Chanderi మధ్యప్రదేశ్లో ఒక వెరైటీ చందేరి సిల్క్ అంటారు దీన్ని.
చాలా బాగుంది.
ప్రతి ఒక్క మధ్యప్రదేశ్లో ప్రతి ఒక్క ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళు చందేరి సిల్క్ కొంటారు.
కట్టుకుని.
మనం ఇట్లా సౌత్లో కంచి పట్టు కొంటాము, మధ్యప్రదేశ్లో ఉన్న వాళ్ళు చందేరి సిల్క్ కొంటారు.
కంచి పట్టులాగా. చందేరి sarees.
ఇది అక్కడిది ఒక ట్రెడిషనల్ saree. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. దీంట్లో ఒక కొత్త డెవలప్మెంట్ ఏంటిదంటే
వావ్! చాలా బాగుంది చూసుకోవచ్చు. ఇది రిచ్ పళ్ళు అనమాట. సో, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది చూడండి, ఇది కొత్తగా డెవలప్ చేశాము చందేరిలో, ఫుల్ డిఫరెంట్గా ఫుల్గా కొత్తగా డెవలప్ చేశాము.
ఓకే. డిఫరెంట్‌గా ఉంది కొంచెం. లేటెస్ట్ డిజైన్ ఇది. ఓకే.
ఫుల్ saree బూటా ఉంది, ఫుల్ saree.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ఉంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఓకే.
పూర్తి saree పైన బూటా చేశాము.
వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ఇది వచ్చేసి మీకు డిస్కౌంట్ తర్వాత ఇది 12,500కి వస్తుంది ఈ saree, ప్యూర్ ఉంది.
ఓకే. ఇవి కూడా ప్యూర్ ఉంటాయి కదా!
చందేరిలో మీకు ప్రింటెడ్ వచ్చేసి 1800, 1900, 2000 నుంచి సిల్క్ మీకు 5-6 థౌజండ్ నుంచి పైన ఉంటాయి.
ఓకే. స్టార్ట్ ఉన్నాయి. ఓకే.
దీంట్లో ఒకటి white, half white with blue border, ఒక traditional look plus fancy look. ఇది ఒక వెరైటీగా ఉంది,
వావ్! చాలా బాగుందండి.
చాలా బాగుంది. హాఫ్ వైట్ లైక్ చేసే వాళ్ళకు చాలా బాగా మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది.
చాలామంది వైట్, హాఫ్ వైట్ లైక్ చేస్తారు, వాళ్ళకి ఇది చాలా మంచి చీర.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. saree చీర మొత్తం బూటా వస్తుంది.
బూటాస్ ఉంటాయి.
మీనాకారి బూటా ఉంది,
ఓకే. ఆల్ ఓవర్ saree అయితే మనకి ఇలా బూటాస్ ఉంటుందండి.
మీనాకారి బూటా ఉంది.
ఓకే.
జరీ ప్లస్ మధ్యలో మీనాకారి వర్క్ ఉంది. ఒక వెరైటీ. డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మెరూన్ కలర్, ట్రెడిషనల్ లుక్స్ చీరే Chanderi లో.
ఓకే. బ్రైడ్స్‌కి చాలా బాగుంటాయి ఇవి. Dark maroon colour.
Dark కావాలనుకున్న వాళ్ళకు డార్క్ ఉన్నాయి.
సో, దీని మీద గోల్డ్ కలర్ ఇచ్చారనమాట. సో, చాలా గ్రాండ్‌గా ఉంటుంది saree అయితే. ఇది పళ్ళు.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఓకే. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్‌లో డిజైన్ ఉంటుంది. సో, స్లీవ్స్‌కి కావాలనుకున్న వాళ్ళు కుట్టించుకోవచ్చు అనమాట అలాగా.
చూపించుకోవచ్చు.
ఓకే.
నారాయణపేట్ cotton sarees అండి. నారాయణపేటలో కొత్తగా చిన్న బార్డర్ చేశాము. దీనికి పళ్ళు కూడా కాంట్రాస్ట్గా చేశాము.
నార్మల్‌గా అయితే పెద్ద బార్డర్ వస్తుంది.
నార్మల్గా కొంచెం 4 ఇంచెస్ 6 ఇంచెస్ బార్డర్స్ వస్తాయి.
ఇది చిన్న బార్డర్.
ఇప్పుడు చిన్న బార్డర్ కొంతమంది మంగళగిరి టైప్లో అడుగుతారు, అందుకే ఈ చిన్న బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
అవును. ఓకే.
బ్లౌజ్ అయితే రన్నింగ్గా ఉంది, కాకుంటే Blouse contrast, పళ్ళు కాంట్రాస్ట్గా ఉంది.
Running blouse. ఓకే.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంది. దీంట్లో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి కూడా ప్యూర్ ఉంటాయండి.
ఇది ప్యూర్ కాటన్, ఇది pure cotton, cotton by cotton, రెండు దారాలు కూడా కాటన్ బై కాటన్.
handloom sarees అనమాట. Pure cotton. Prices ఎలా ఉంటాయి సార్ ఇవి?
దీంట్లో 10 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఒకటి రెగ్యులర్ బార్డర్ నారాయణపేటలో, checks with zari border.
చెక్స్ ఇచ్చారు. Zari border. Okay.
ఇంకొకటి దీంట్లోనే ఇప్పుడు కొంచెం పెద్ద బార్డర్. ఇంతకుముందు పెద్ద పెద్ద బార్డర్లు వచ్చేటివి, ఇవి పాత కొంచెం లాస్ట్ ఇయర్ చాలా నడిచినాయి ఇవి.
అవును.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంతో మీరు sarees, లెహెంగాస్ అన్నీ స్టిచ్ చేయించుకోవచ్చండి.
ఈ కొత్తగా
ప్యూర్ ఉంటాయి ఇవి.
ప్యూర్ కాటన్ ఉంటుంది, Pure చేనేత చీరలు ఇవి.
Pure cotton. Okay.
దీంట్లో ఏం డౌట్ లేదు. Only these are all handloom sarees only.
Okay.
So we deal only in handloom varieties.
Okay.
దీంట్లో కాటన్, కంచి కాటన్ ఉంది. కంచి కాటన్ చూడండి, క్యాజువల్ వేర్ వాళ్లకు, పెద్దవాళ్లకు చాలా బాగుంటాయి. థ్రెడ్ వర్క్ ఉంది. కంచి కాటన్లో ఇంకొక 2 వెరైటీస్ చూపిస్తాను నేను మీకు నా దగ్గర. ఇది కూడా కంచి కాటన్, ఇది చెక్స్లో ఉంది. Pure 100% handloom cotton saree. దీంట్లో ఒక మంచి వెరైటీ చూపిస్తాను నేను మీకు. ఇది కూడా ఇప్పుడు వింటర్ సీజన్ ఉంది, కానీ రాబోయేది సమ్మర్ సీజన్కి ఈ రెగ్యులర్ క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. కాకుంటే కాటన్ ఉన్నందుకు స్టార్చ్ కంపల్సరీ పెట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లోనే మీకు ఒకటి ఖాదీ కాటన్ చూపిస్తాను.
ఖాదీ కాటన్ చేసామండి.
ఓకే. డిఫరెన్స్ ఏముంటుంది సార్ దాంట్లో దీంట్లో?
ఇది ఖాదీ కాటన్, అది మామూలు కాటన్, ఇది ఖాదీ కాటన్.
అది కాటనా? ఇది కాదు.
వాళ్ళు రేపు ఖాదీ కూడా చాలామంది లేడీస్ కడుతున్నారు.
అవును.
ఖాదీ చాలా ఫ్యాషన్లో ఉంది. ఇది వైట్లో ఉంది, దీంట్లో వైట్ మీద ఉంది.
చాలా బాగుందండి. వైట్ మీద బ్లూ ఇచ్చారనమాట.
ఇది కలర్ కూడా ఉంది.
Okay.
In colours also we have khadi cotton in colours and white also. ఏ పని చేసినా చేనేత రంగంలోనే పని చేస్తాము, హానెస్ట్గా పని చేస్తాము, వీవర్లకు పని కల్పిస్తాము. వాళ్ళకు ఏదైనా చిన్న చిన్న ఊర్లలో వాళ్ళు చిన్న చిన్నగా జీవితాలు గడుపుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి చేనేత చీరల్లో ఇది ఒకటి handloom variety, Mangalagiri cotton saree. దీంట్లో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర. చిన్న బార్డర్ ఉంటుంది. Kalamkari saree, cotton Kalamkari with different colours, cotton Kalamkari. ఒకటి బెంగాల్ కాటన్లో ఒక వెరైటీ చూపిస్తాను నేను మీకు. ఇది చాలా తక్కువ రేటు, బట్ హ్యాండ్లూమ్లోనే ఇది ఒక వెరైటీ మీకు చూపిస్తాను.
ఓకే.
పెద్ద బార్డర్ ఉంది, బెంగాల్ కాటన్ అండి ఇది.
బెంగాల్ కాటన్ అంటండి ఇది. చాలా బాగుంది. డిఫరెంట్‌గా ఉంది కొంచెం అది.
డిఫరెంట్. దీంట్లో కూడా ఒక 10 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
బార్డర్ పెద్దగా ఉంది. పెద్ద బార్డర్ లైక్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఇది, 100% cotton ఇది.
Pure cotton. ఓకే.
సో ఒకటి గిఫ్ట్ ఐటమ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే చిన్న చిన్న ఫంక్షన్ వాటికి కట్టుకోవాలన్నా కూడా బిలో 2000 రూపీస్ రేంజ్ sarees మా దగ్గర. ఈ ఫ్యాన్సీ వెరైటీలో ఇది కూడా handloom వెరైటీ ఇలాంటివి ఉన్నాయి. ఇంట్లో గిఫ్ట్ ఐటమ్స్కి మీకు చాలా పనికొస్తాయి ఇవి.
లైట్ వెయిట్ ఉంటాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయన్నమాట.
లైట్ వెయిట్గా ఉంటాయి. క్యాజువల్గా మీరు గృహప్రవేశాలప్పుడు, పెళ్ళిళ్ళకప్పుడు గిఫ్ట్లు ఇవ్వనికి ఒక అరౌండ్ 2000 రేంజ్ sarees కావాలని అడుగుతారు మా దగ్గర.
బాగుంటాయి. ఓకే.
వాళ్ళ గురించి ఇవి చాలా మంచి కలెక్షన్ ఉంది. దీంట్లోనే ఒక మర్సరీన్ అని కొత్తగా చేశాము. ఇది కూడా ఫ్రమ్ వెస్ట్ బెంగాల్.
ఓకే.
ఇది కూడా అరౌండ్ 2000 రూపీస్ రేంజ్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, కట్టుకోవచ్చు, ఆఫీస్కి కట్టుకోవచ్చు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది.
So we have different colour in these varieties.
Okay.
So we have lot of handloom varieties. ఇది అజరక్ ప్రింట్లో కాటన్లో డ్రెస్ మెటీరియల్ చేసామండి. ఇది టాపు, ఇది పైజామా, ఇది దుపట్టా, 3 పీస్ ఉంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. కాటన్లో అరౌండ్ 1800 అట్లా ప్రైస్ వస్తుంది డిస్కౌంట్ తర్వాత. మంచి కలెక్షన్ ఉంది. Very very handloom variety, hand block print dress materials. ఇది మహేశ్వరి అని కొత్తది చేసాం, మహేశ్వరి డ్రెస్ మెటీరియల్స్. ఇది దుపట్టా, ఇది వచ్చి కుర్తా, ఇది వచ్చి పైజామా. ఇది 3 పీస్ ఉంది. మన Telangana cotton pochampally dress material. ఇది కుర్తా, ఇది పైజామా, ఇది వచ్చేసి దుపట్టా. సేమ్ ఇలాంటిదే ఒరిస్సా ఇక్కత్ వర్క్. ఇక్కత్ వర్క్ మనకు మన పోచంపల్లి, తెలంగాణలో పోచంపల్లి, ఒరిస్సాలో తయారవుతుంది ఇక్కత్ వర్క్. ఇది pochampally డిజైన్.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో, చూసుకోవచ్చు మీరు.
దీంట్లో కూడా అన్నిట్లో కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కలర్స్ చూసుకోండి.
సో ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. అన్నీ handloom అన్నమాట, ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది.
అజ్రక్ ప్రింట్లో సాటిన్ సిల్క్ పైన ఫ్యాబ్రిక్ చేసామండి.
ఓకే.
కుర్తాకు కావాలా లేకుంటే షర్ట్స్ కుట్టించుకోవడానికి కావాలి, ప్యాంట్లు చేసుకోవచ్చు.
శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇవాళ రేపు పెద్ద పెద్ద ప్లాజోస్ వేస్తున్నారు కదా, కలర్స్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
We have different different designs in this.
Okay. Price ఎలా ఉంటుంది సార్ ఇది?
Price ఇది డిస్కౌంట్ తర్వాత 550-600 రూపీస్ మీటర్ పడుతుంది.
ఓకే.
So we have different prints. ఇట్లా
దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట, కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి,
ఓకే.
బాటిక్లో డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, బనారస్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, నారాయణపేట్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇట్లా వెరైటీ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ మా దగ్గర ఉన్నాయి. రండి ఒకసారి సంక్రాంతి సందర్భంలో మేము మంచి డిస్కౌంట్ ఇస్తున్నాము అందరికీ, 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. So come and have a good facility and happy festival to all our customers. Please visit Avanthi Silks, Basheerbagh.